బిల్డర్ వ్యవస్థతో కుంటుపడిన కులవృత్తిని కాపాడుకోవడానికి ధరల పెంపుదల కోసం ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పైన బంద్లో పాల్గొనాలని విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు చెన్నోజు నారాయణాచారి, ప్రధాన కార్యదర్శి బ్రహ్మన్లపల్లి శ్రీనివాసాచారి పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ కులవృత్తిని నమ్ముకుని బతుకుతున్న తమకు ఇటీవల వచ్చిన బిల్డర్ వ్యవస్థ యూపీ నుండి వచ్చిన వారితో తమ కులవృత్తిపై దెబ్బ పడిందని తెలిపారు. కులవృత్తిపై జీవిస్తున్న తాము పెరుగుతున్న నిత్యావసర ధరలకు అనుగుణంగా తమ రేట్లను పెంచుకోవడానికి ఈ ప్రాంత ప్రజలందరూ సహకరించాలని కోరారు. అలాగే ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పైన జరిగే బంద్లోనూ రామగుండం కార్పొరేషన్ మనుమయ సంఘం సభ్యులందరూ తమ షాపులను బంద్ చేయాలని పిలుపునిచ్చారు.
రామగుండం కార్పొరేషన్ విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘీయులు మరి ఈ కులవృత్తి కోసం సనాతన ధర్మం నుంచి చేసుకుంటూ వస్తాను. ఒక్కరోజు ఏనాడు సుత మేము ఆశించని జీవనం సాగిస్తాను. ఈరోజు మార్కెట్లో ప్రతి వస్తువు నిత్యావసర వస్తువు ఈ రోజున రేపు లేదు, రేపునే ఎల్లుండి లేదు. మరి బిల్డర్లు మా వృత్తి పని మీద వాళ్ళకు ఒకటే విన్నపిస్తూ బిల్డర్లకు మనవి, మా కుల వృత్తి మాకు సహకరించి మీ వృత్తి పని మీరు చేసుకోవాలని మీకు విన్నవించుకుంటాను.
మన సంఘ సభ్యులకు, కుల సభ్యులకు, కమిటీ సభ్యులకు ముఖ్యంగా అందరికీ తెలియజేయనిది ఏమనగా, రేపు ఎల్లుండి జరగబోయే బంద్ కార్యక్రమంలో అందరూ పాల్గొని మీ యొక్క సందేశాలు మన రేట్లు పెంచడం కోసం నిత్యావసర ధరలు పెరుగుతూనే ఉన్నాయి రోజు రోజుకి, దినదిన గండంగా మన వర్క్ మారిపోయింది. కాబట్టి ప్రతి ఒక్క సభ్యుడు నాకు చెప్పలేదని నాకు చెప్పిండని ఇట్లా కాకుండా ప్రతి ఒక్కరు వచ్చి మీరు సంఘంలోకి వచ్చి మీ అమూల్యమైన సందేశాన్ని మీ రేట్ల గురించి మాట్లాడే విధంగా మీ యొక్క సందేశాన్ని మాకు ఇవ్వాలి. అట్లాగే నాకు చెప్పలే అనకుండా ఇంటిగా ఉండి ఉండి కాకుండా రేపు ఎల్లుండి జరిగే బంద్లో ప్రతి ఒక్కరు పాల్గొని ప్రతి ఒక్కరు షాపులు బంద్ పెట్టుకొని మాకు సహకరించాలి.
ఈ మీడియా సమావేశంలో సంఘం కోశాధికారి చిలుముల రాధాకృష్ణ, నాగవెల్లి బ్రహ్మానందం, చింతల నర్సయ్య, మాచనపల్లి కృష్ణ, నగునూరు రాజయ్య, కల్వచర్ల రామ్మూర్తి, కట్టోజు బ్రహ్మచారి, సిపల్లి రవీందర్, కాంతయ్య, ఎర్రోజు శ్రీనివాస్, గోపాల్ శంకరయ్య, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాంత్ కంటి దవాఖానా గోదావరిఖని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. అత్యాధునిక కంటి శుక్లం ఆపరేషన్ కొరకు ఇతర మహానగరాలకు వెళుతున్నారా? ఆగండి, ఈ సదుపాయం ఇప్పుడు మన గోదావరిఖని పట్టణంలో అందుబాటులో ఉంది. ఇక్కడే పుట్టి పెరిగిన విశేష అనుభవం కలిగిన కంటి doctor L Srikanth M B B S D O గారి ఆధ్వర్యంలో స్థాపించబడిన శ్రీకాంత్ కంటి దవాఖానా నందు ఇప్పుడు కుట్టు లేకుండా, కట్టు లేకుండా, కంటి మత్తుసూది లేకుండా కేవలం చుక్కల మందుతో ఫాకో పద్ధతి ద్వారా కంటి శుక్లం ఆపరేషన్ చేసి గంటలోనే డిశ్చార్జ్ చేయబడును. కంటి నల్లగుడ్డు పైకి వచ్చే కండ టెరిజియం కు చికిత్స చేయబడును. బీపీ, షుగర్ రోగులకు వచ్చు డయాబెటిక్ రెటినోపతి మరియు రెటినాకు సంబంధించిన అన్ని పరీక్షలు చేయబడును. కనురెప్పలతో కంటికి రక్షణ శ్రీకాంత్ కంటి దవాఖానాతో మీ కనులకు పూర్తి సంరక్షణ.
మెరుగైన కంటి చికిత్స కొరకు నేడే సంప్రదించండి శ్రీకాంత్ కంటి దవాఖానా, Reddy complex, life line hospital ఎదురుగా, Lakshminagar, Godavarikhani. Cell numbers eight nine one nine six three four two seven five మరియు eight zero seven four nine double one six three two.